ఇవేంటంటే అక్రోట్ ఉంటాయి కదా, walnut shells అనమాట. ప్లాంట్కి చాలా చాలా మంచిది. డ్రై walnut shells కదా, సో దీంట్లో కార్బన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది ప్లాంట్ గ్రోత్కి చాలా మంచిది. సాయిల్ స్ట్రక్చర్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అయితే వాటర్ రిటెన్షన్ ఎన్హాన్స్ చేస్తుంది. ఏవైనా కలుపు మొక్కలు అవన్నీ పెరగడానికి అవకాశం లేకుండా చేస్తుంది అనమాట. ఫాస్ఫరస్ ఇంకా పొటాషియం చాలా ఉంటాయి అనమాట. సో ప్లాంట్ గ్రోత్కి చాలా అవసరం ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, Apartment లో మొక్కలు పెంచాలంటే స్థలం తక్కువగా ఉంటుంది కదా, అయితే చిన్న చిన్న కుండీలు పెట్టుకోవాల్సి వస్తుంది. చిన్న చిన్న కుండీల్లో పెద్ద పెద్ద మొక్కలు, కూరగాయల మొక్కలు, పళ్ళ మొక్కలు పెంచాలంటే కొంచెం కష్టం కదా. అయితే ఈ పాట్స్లో సాయిల్ చాలా మంచిగా ఉండాలన్నమాట. అంటే చిన్న చిన్న కుండీల్లో కూడా సాయిల్ చాలా న్యూట్రిషియస్గా ఉండాలి, చాలా ఫర్టైల్ సాయిల్ ఉండాలి. అలాగే సాయిల్లో మనం ఎక్కువగా వాటర్ వేయలేం కదా, పాట్స్లో వాటర్ ఎక్కువగా వేయలేము అపార్ట్మెంట్స్లో. అయితే కొంచెం వాటర్ వేసినా కూడా సాయిల్ తేమగా ఉండేటట్టుగా ఉంచుకోవాలి. మొక్కలు పెట్టే ముందే మంచి సాయిల్ వాడుకోవాలి. సాయిల్ వాడుకునేటప్పుడు కూడా న్యూట్రిషియస్ ఉన్న సాయిల్, ఎయిరీ ఉండే సాయిల్, చాలా మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉండే సాయిల్ సెలెక్ట్ చేసుకోవాలి మనము. అయితే ప్లాంట్స్ ఈజీగా పెరిగిపోతాయి. మా బాల్కనీ గార్డెన్లో అయితే చాలా పళ్ళ మొక్కలు పెంచేస్తున్నాము, మంచి Harvest కూడా తీసుకుంటున్నాము. అలాగే కూరగాయలు కూడా తీసుకుంటున్నాము. అన్ని పాట్స్ కూడా చిన్న చిన్న పాట్సే అనమాట. జస్ట్ 4 inches, 5 inches, 6-7 inches, అలాగే 9 inches ఇంతే పాట్స్. ఇంతకంటే ఎక్కువ పాట్స్ లేవన్నమాట మా దగ్గర. ఈ పాట్స్లోనే మంచి సాయిల్ ప్రిపేర్ చేసుకుంటాము. అయితే సాయిల్కి ఫర్టిలైజేషన్లో కేవలం ఎన్పీకేనే కాకుండా సాయిల్లో కార్బన్స్ కూడా అవసరం అనమాట. కార్బన్ ఉంటే క్లోరోఫిల్ అబ్జార్ప్షన్ కానీ అలాంటి వాటికి చాలా అవసరం అనమాట. అయితే మన సాయిల్లో బ్యాక్టీరియా ఉంటుంది, అలాగే నెమెటోడ్స్ ఇలాంటివన్నీ, ఫంగాయి అవన్నీ కూడా ఉంటాయి. ఉంటే అవి కూడా కొంత మోతాదు ప్లాంట్కి సహకరిస్తాయి అన్నమాట. సాయిల్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలంటే ఇవన్నీ కూడా సరిప్రమాణంలో ఉన్నట్టుగా చూసుకోవాలన్నమాట. అయితే దీనికి పెద్ద స్టడీ ఏం చేయనక్కర్లేదు. నార్మల్గా మనం రెగ్యులర్గా ఫుడ్ మెటీరియల్ వాడుకుంటూ ఉంటాం కదా, అవే సరిప్రమాణంలో వేసుకోవాలన్నమాట. ప్లాంట్స్కి ఎంతెంత అవసరం పడుతుంది, ఎంత సన్లైట్ వస్తుంది, ఎలాంటి మొక్కలకి ఎలాంటి సన్లైట్ కావాలి, అలాంటివి చూసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము సాయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే దానికి ఒక పద్ధతిగా ప్రిపేర్ చేసుకుంటే ఒకసారి సాయిల్ వేసుకున్న తర్వాత మొక్కలన్నీ బాగా పెరుగుతాయి అన్నమాట. లైట్ సాయిల్ ప్రిపేర్ చేసుకుంటే బాల్కనీలో ఎక్కువ వెయిట్ పడకుండా పాట్స్లో ఉంటుందన్నమాట. అలాగే వాటర్ కూడా ఎక్కువగా వేసే అవకాశం లేకుండా నార్మల్గా కొంచెం వాటర్తో కూడా మొక్కలు పెరిగేటట్టుగా చూసుకోవాలి. అయితే మేము సాయిల్లో ఇలాంటివన్నీ కలుపుతూ ఉంటాం అన్నమాట. అంటే డ్రై మెటీరియల్ కలుపుతాము, అలాగే వెట్ మెటీరియల్ కలుపుతాము. ఎక్కువగా సాయిల్లో టోటల్గా కాంపోస్టే ఉంటుందన్నమాట. అయితే డ్రై మెటీరియల్ ఇంకా గ్రీన్స్ రెండు కలిపి కూడా వాడుతూ ఉంటాము మన సాయిల్లో. ఇప్పుడు వచ్చేసి ఈ ఐటమ్స్ అన్నీ కూడా సాయిల్ ప్రిపరేషన్కి వాడుతూ ఉంటాం మనము.
సో ఇవి ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉండవు కాబట్టి చాలా లైట్గా ఉంటుందన్నమాట. సో Apartment లో ఇలాంటి సాయిల్ వాడితే చాలా మంచిదన్నమాట. సో ఇది ఒక మంచి ఎక్సలెంట్ బ్రౌన్ మెటీరియల్ లాగా పనిచేస్తుంది అనమాట. ప్లాంట్ కంపోస్ట్కి బ్రౌన్ మెటీరియల్ కూడా కావాలి కదా, అలాగే బ్రౌన్ మెటీరియల్ ఇది దాని రోల్ ప్లే చేస్తుంది అనమాట. గ్రీన్ మనం ఎలాగో వాడుతూ ఉంటాం కదా, అంటే ఫర్టిలైజర్స్ వాడుతూ ఉంటాం కదా, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇంకా పొటాషియము. అలాగే బ్రౌన్ మెటీరియల్లో కార్బన్ ఉంటుంది అనమాట. ప్లాంట్కి ఇది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. పాట్ తీసుకుంటాము, చిన్న కుండీ తీసుకుంటాము. ఈ చిన్న కుండీలో డ్రైనేజ్ హోల్స్ బాగా ఉండాలి చూడండి, ఎన్ని హోల్స్ ఉంటే అంత మంచిదన్నమాట. ఈ హోల్స్ని కవర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక క్లాత్ పీస్ వాడుతున్నాను. ప్రిఫరబుల్లీ కాటన్ క్లాత్ వేస్తే బాగుంటుంది. ఫుల్ కంప్లీట్ కవర్ చేసేసుకోవాలి. క్లాత్ వేసిన తర్వాత ఫస్ట్ ఎలిమెంట్ వాడేది మాత్రం ఎండిపోయిన వేపాకులు. సాయిల్లో చీమలు రాకుండా కాపాడుతుంది. అలాగే ఇదేంటంటే ఏదైనా పెస్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా కాపాడుతుంది అనమాట. వేసుకున్న తర్వాత పైన ఇవేంటంటే walnut shells అనమాట. ఈ walnut shell ఏం చేయాలంటే పౌడర్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. వీలైనంత మట్టుకు పౌడర్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. షెల్స్ వచ్చేసి సన్న సన్నగా పౌడర్ లాగా చేసేసుకొని ఒక లేయర్ వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి egg shells అనమాట. egg shells ఏంటంటే boiled egg shells. Boiled egg shells చాలా మంచిది, కాల్షియం అందజేస్తుంది అనమాట మన ప్లాంట్స్కి. చాలా అంటే చాలా కాల్షియం ఉంటుంది. అయితే వీటి వల్ల స్లగ్స్, స్నేల్స్ అవన్నీ ఏవి కూడా రావు అనమాట. egg shell డైరెక్ట్గా వేసే కంటే బాయిల్డ్ egg shells వేస్తే మాత్రం Apartment లో పాట్స్కి చాలా మంచిది. నార్మల్ గ్రౌండ్ సాయిల్ ఉందనుకోండి, అప్పుడు నార్మల్ egg shells వేసేయచ్చు. కానీ Apartment లో పాట్స్కి మాత్రం ఇలాంటి బాయిల్డ్ egg shells వాడితేనే బాగుంటుంది. ఎక్కువగా వాసన రాదు. ఎందుకంటే పచ్చి గుడ్లు వేసామనుకోండి, రోజు కొంచెం కొంచెం నానుతుంటే వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా బాయిల్డ్ egg shells వాడితే బాగుంటుంది. అలాగే బాయిల్డ్ ఎగ్ షెల్స్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉండదన్నమాట. అదే నార్మల్ పచ్చి ఎగ్ షెల్స్లో బ్యాక్టీరియా ఉంటుంది. అందుకనే బాయిల్డ్ egg shells వాడటం మంచిది. దీంట్లో చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి ప్లాంట్కి చాలా మంచిది. ఇది కూడా చిన్న చిన్న పౌడర్ లాగా చేసేసుకొని ఒక లేయర్ వేసేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి చెరుకు పొట్టు అనమాట. మనం చెరుకు మామూలుగా బయట మార్కెట్లో అమ్ముతారు కదా, తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు అయితే మంచిగా ఈజీగా పీసెస్ పీసెస్ చేస్తున్నారు. అవి ఒక 20 రూపీస్కో ఎంతో ఉంటుంది. ఆ ప్యాకెట్ తెచ్చుకొని మనం వాడుకున్న తర్వాత ఆ పొట్టంతా కూడా మంచిగా స్క్వీజ్ చేసేసిన తర్వాత ఎండలో పెట్టేస్తే, ఒక వారం పాటుగా ఎండలో పెట్టేస్తే మొత్తం ఇది డ్రైగా అయిపోతుంది అన్నమాట. ఇలాగా చెరుకు పొట్టు ఇది చాలా చాలా మంచిది. సో ఇది కూడా మనము సాయిల్లో వాడచ్చు. ఇవన్నీ లేయరింగ్ ఎందుకు చేస్తున్నామంటే రూట్ ఫార్మేషన్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇవన్నీ ఎయిరీ చేస్తాయి అనమాట మన సాయిల్కి. సో ఇది ఒక లేయర్ వేస్తున్నాము.
అలాగే ఇది వచ్చేసి అరటి తొక్కలు, బనానా పీల్ మీకు అందరికి తెలుసు కదా, ఇవి కూడా ఎండిపోయిన అరటి తొక్కలు అనమాట. ఇవి కూడా మనం సాయిల్లో వాడతాము. ఫాస్ఫరస్, పొటాషియం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్లవరింగ్కి ఇంకా మంచి ఫ్రూట్స్, పెద్ద పెద్ద ఫ్రూట్స్ వస్తాయన్నమాట. అయితే ఇది కూడా వేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి పిస్టాషియో అనమాట. పిస్టాషియో అంటే మనం పిస్తా ఉంటుంది కదా, పిస్తా షెల్స్ అనమాట. ఇవి కూడా సేమ్ వాల్నట్ లాగే ఉంటుంది. దీనికి కూడా పౌడర్ చేసేసుకొని మనం సాయిల్ ప్రిపరేషన్లో వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇది వచ్చేసి పల్లీల షెల్స్ ఉంటాయి కదా, గ్రౌండ్నట్ షెల్స్, ఇవి కూడా వాడుకోవచ్చు. దీంట్లో కూడా మంచి ఫర్టిలైజర్ ఉంటుంది, అలాగే మెన్యూర్ లాగా బాగా పనిచేస్తుంది. సాయిల్లో ఏదైనా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం పడేయకుండా ఇలాంటివన్నీ వాడుకోవచ్చు అనమాట. సో సాయిల్ మనం వేసే కింద, మట్టి వేసే కింద ఈ లేయర్స్ అన్నీ దీంట్లో వేసుకోవచ్చు. అలాగే దీని తర్వాత మనం కంపోస్ట్ వాడుతున్నాము. ఇది దాదాపు ఒక 2 months old compost అనమాట. ఇది ఈ కంపోస్ట్ మనం ఒక 50% తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక 40% శాండ్ మిక్స్ చేస్తాం అనమాట. ఇది హల్కా ఉండడానికి శాండ్ మిక్స్ చేసేసి దీంట్లో ఒక 10% ఆవు పేడ వాడుతున్నాము. ఆవు పేడ చాలా చాలా అవసరము. మంచి soil mix చేసేసిన తర్వాత ఇప్పుడు సాయిల్ దీంట్లో వేసేస్తాం అనమాట. వేసేసిన తర్వాత ఏ మొక్కలు పెట్టుకుంటే ఆ మొక్కలు పెట్టుకోవచ్చు. ఇది చాలా పర్ఫెక్ట్ సాయిల్ అనమాట. ఈ కంపోస్ట్లో ఆల్రెడీ ఫర్టైల్ సాయిల్ వాడుతున్నాము. సో అది ప్రస్తుతానికి ఇది పైనుంచి సాయిల్ తీసుకుంటుంది అనమాట. కింద ఏవైతే మనం వేసామో లేయర్స్ అన్నీ కూడా అవి మెల్లిమెల్లిగా అవి కంపోస్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే సాయిల్లో వాటర్ రిటెన్షన్ పెడుతూ ఉంటుంది కదా, అవి మెల్లిమెల్లిగా ప్లాంట్కి న్యూట్రియంట్స్ అందిస్తూ ఉంటాయి అన్నమాట. లాంగ్ టర్మ్లో ఫర్టిలైజ్ అయ్యి న్యూట్రియంట్స్ అన్నీ అందిస్తూ ఉంటాయి. సో అలాగా మనం soil mix చేసుకొని సాయిల్ ఫిల్ చేసుకుంటాం అనమాట. మామిడల్లం తీసుకొచ్చాను. అయితే దీనికి రూట్స్ ఇలా వచ్చాయన్నమాట. అంటే వైట్ కలర్లో రూట్స్ వచ్చాయి. ఫస్ట్ టైం పెడుతున్నాను మామిడల్లము. ఇవి మస్క్ మెలన్ అనమాట. మస్క్ మెలన్ అంటే ఇది మన ఇంట్లోనే పండింది లాస్ట్ టైము, ఈ Harvest చేసామన్నమాట. మస్క్ మిలన్ వచ్చేసి సీడ్స్ కలెక్ట్ చేసాము అప్పుడు, అవి ఇప్పుడు వేస్తున్నాను. సో ఇలా చేస్తే ఈ చిన్న చిన్న పాట్స్ కూడా, చిన్న చిన్న పాట్స్లో కూడా మంచి మంచి Harvest చేసుకోవచ్చు. సో హోప్ ఈ వీడియో మీ అందరికి ఇన్ఫర్మేటివ్ ఉందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.